మిలిటెంట్స్ కాదు, టెర్రరిస్టులు అనాలి. మీడియా ప్రపంచం మొత్తం విశ్లేషిస్తున్నటువంటి బీబీసీకి భారత ప్రభుత్వం ఒక లెటర్ రాసింది. pahalgam లో terrorist అటాక్ జరిగింది తప్ప మిలిటెంట్ అటాక్ కాదు. మిలిటెంట్స్కి టెర్రరిస్ట్కి చాలా డిఫరెన్స్ ఉంది. అంతర్జాతీయంగా పనిచేసి దేశ వినాశనాలు కోరుతున్నటువంటి వ్యక్తుల్ని టెర్రరిస్టులుగా గుర్తిస్తారు. ఆల్రెడీ లష్కరే తోయిబా కానివ్వండి, లష్కరే మొహమ్మద్ జైష్ ఇహాద్ కానివ్వండి, ఇవన్నీ కూడా టెర్రరిస్ట్ గ్రూపులు. మరీ ముఖ్యంగా ఈ మధ్యకాలంలోనే నిన్న తాలిబాన్స్ ఎవరైతే ఉన్నారో వారు ప్రెస్ మీట్ పెట్టి ఇండియాలో జరిగినటువంటి మారణ హోమానికి మాకు సంబంధం లేదని చెప్పని స్వయంగా తాలిబాన్లే ఒక పక్క ప్రెస్ మీట్ పెట్టి మాకు సంబంధం లేదని చెప్పని చెప్పటం అదొక విషయంగా. రెండవది, స్వయంగా హైదరాబాద్ ఎంపీ అక్బరుద్దీన్ ఓవైసీ గారు స్వయంగా మాట్లాడడం జరిగింది. pakisthan మనకన్నా 100 సంవత్సరాలు వెనుకబడి ఉంది, 100 గంటల వెనుక కాకుండా 100 సంవత్సరాలు వెనుకబడి ఉందని చెప్పని స్వయంగా ఏఎంఎం మరి హైదరాబాద్ చీఫ్ అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా పాక్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో మిస్ అయిపోయారని చెప్పని పాకిస్తాన్లో ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా చెబుతూ ఉన్నాయి. ఎంత దారుణమైన విషయం అంటే, పాకిస్తాన్లో ఒక పీస్ మీటింగ్ హెల్డ్ చేద్దామని చెప్పని అక్కడ యూత్ ఆర్గనైజేషన్స్ మీటింగ్ పెడితే అక్కడ టెర్రరిస్టులు బాంబు బ్లాస్ట్ పెడితే 7 వ్యక్తులు పాకిస్తాన్లో చనిపోవడం జరిగింది. అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో pakisthan ఉన్నదో pakisthan విశ్లేషణ చేసుకోవాలి. అంతర్జాతీయ సమాజం కూడా వారు చేస్తున్నటువంటి దుశ్చర్యల్ని చూడాలని చెప్పని నేను కోరుతా ఉన్నాం. మరీ ముఖ్యంగా 627 మంది pakisthan నేషనల్స్ ఎవరైతే ఉన్నారో భారతదేశం నుంచి నిన్న మొన్న అట్టారి వాగా బార్డర్లో నుంచి గుండా pakisthan ఈ 4 రోజుల్లో 627 మంది pakisthan నేషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది. మరి ముఖ్యంగా jammu and kashmir లో ఉన్నటువంటి ఫార్మర్స్ ఎవరైతే రైతులు ఉన్నారో ఆ బార్డర్ గుండా ఏదైతే పెద్ద ఎత్తున బాంబ్ షెల్స్ ఈ టెర్రరిస్టులు అందరూ కూడా గన్ ఫైరింగ్ చేస్తూ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి రైతులు భయభ్రాంతులు గురయ్యి ఏదైతే ప్రీ హార్వెస్టింగ్, హార్వెస్ట్కి పాపం ఇంకొక నెల రోజులు ఉన్నదన అనంగా కూడా అక్కడ ఉన్నటువంటి రైస్ కానివ్వండి, వీట్ కానివ్వండి, మిగతా వెజిటబుల్స్ కానివ్వండి అన్నీ కూడా పాపం ప్రీ హార్వెస్టింగ్ చేసి రైతులు ఎంత వస్తే అంత ఆ హార్వెస్టింగ్ పనిలో పాపం తలమునకలై ఉండటం చూస్తే చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి అక్కడ ఉన్నటువంటి భారతదేశంలో ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా బ్యాన్ చేయడం జరిగింది. అది చాలా శుభపరిణామం. రెండోది, ఈరోజు ఇండియాలో ఉన్నటువంటి ఈ అటాక్ ఏదైతే జరిగిందో jammu and kashmir లో ప్రపంచంలో ఉన్నటువంటి భారతీయ కమ్యూనిటీ, ఇండియన్ కమ్యూనిటీ అంతా కూడా ఈ ప్రొటెస్ట్ అన్నీ కూడా pahalgam యొక్క ఈ అటాక్ని వ్యతిరేకిస్తూ అమెరికాలో, కెనడాలో, ఫ్రాన్స్లో, జర్మనీలో, అన్ని దేశాల్లో కూడా pakisthan హై కమిషన్ ఆఫీసెస్ ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ధర్నా చేపట్టడం జరుగుతుంది. యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంటర్నేషనల్ కోర్ట్స్ ఇంటర్వీన్ కావాలి, ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్స్ అన్నీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంటర్వీన్ అవ్వాలని చెప్పిన పెద్ద ఎత్తున ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని మద్దతు వస్తుండటం చూస్తే చాలా ఆనందదాయకంగా ఉంది. మరి ఇంకొక విదారకరమైన, విచారకరమైన ఒక వార్త ఏంటి అని అంటే, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ సిట్యువేషన్లో, ఇష్యూలో మన army, navy, air force officials కానీ, బిఎస్ఎఫ్ కానివ్వండి, సిఆర్పిఎఫ్ కానివ్వండి, ఐటీడీపీ కానివ్వచ్చు, ఈ యొక్క సెక్యూరిటీ ఫోర్సెస్ అన్నీ కూడా ఎవరైతే సెలవులపై వెళ్ళారో ఆయా గ్రామాలు, మండలాలు, రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా భారత ప్రభుత్వం వెనక్కి రప్పిస్తూ ఉంది. 5 రోజుల క్రితం వెళ్ళినటువంటి ఒక జవాన్ కూడా పాపం ఎప్పుడో 10 నెలలు, 11 నెలలు, 12 నెలలు మన దేశానికి పహారా కాస్తున్నటువంటి సైనికులు కానివ్వండి, ఆఫీసర్స్ కానివ్వండి, పాపం సెలవులు కానీ ఇంటికి వస్తే ఈరోజు దేశ భద్రత కోసం వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి వెళ్ళినటువంటి తీరు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. వారి యొక్క విదారకరమైనటువంటి సంఘటనలు చూస్తుంటే రైల్వే స్టేషన్లో వారి కుటుంబ సభ్యులు రోదన చేస్తూ వారిని పంపించినటువంటి తీరు రైళ్ళలో కానివ్వండి, ఎయిర్పోర్ట్స్లో కానివ్వండి, బస్ స్టాండ్స్లో కానివ్వండి, ఆయా స్టేషన్స్కి ఇమీడియట్గా రిపోర్ట్ చేయమని చెప్పని భారత ప్రభుత్వం చెప్పంగానే మరి యోధులు, పోరాట యోధులు, ఈ దేశాన్ని కంచిలా కాపలా కాస్తున్నటువంటి కాపలాదారుడు అని చెప్పని మనం అంటున్నాం. ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ కనుక లేకపోతే ఈ దేశ భద్రత ఏమై ఉండేదని చెప్పిన ప్రజలు ప్రశ్నార్థకంగా అడిగే లోపే వాళ్ళందరూ దేశభక్తిని చాటుకుంటున్నందుకు నిజంగా వారందరికీ సలాం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మనం కోరుకుంటూ వారందరికీ సరైనటువంటి స్ఫూర్తినివ్వటం కోసం భారత ప్రభుత్వానికి, భారతదేశాన్ని కాపాడుతున్నటువంటి త్రివిధ దళాధిపతులకి, మన యొక్క సైన్యానికి హ్యాట్స్ ఆఫ్.